అలా చూసుకుంటే అది ఈజీగా అన్ని చోట్ల ఒక లార్జర్ ఆడియన్స్కి తీసుకెళ్ళడానికి చాలా ఈజీగా ఉంటుంది అండ్ ఎస్ మీరు నా గురించి అంటే నేను ఒకటే నమ్మాను సార్ నా క్యారెక్టర్ నేను హండ్రెడ్ పర్సెంట్ నా కర్మను నేను ఫుల్గా ప్రేమించి చేశాను అంటే క్యారెక్టర్ వర్కౌట్ ఏంటంటే అది ఎక్కడైనా వర్క్అవుట్ ఉంది సార్ యా సో భగవద్గీత ఎక్కువ నమ్ముతా ఎక్కువ అంటే సార్ నేను ఎక్కువ చదవలేదు సార్ ఒక శ్లోకం చదివినా చాలా నాకు గట్టిగా బుర్రలో కూర్చుంది ఏంటది కర్మణ్యవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలేహే తుర్భు మాతే కర్మణి సంగోష్ట కర్మ సంఘోత్సవ సంఘోత్సవకర్మిణ సంగోష్ట సంగోష్ట కర్మణి కర్మణి రైట్ అయితే భగవద్గీత అన్నది వేదాంతం కాదు దట్ ఈస్ వెరీ హారిబుల్లీ మిస్ రిప్రెజెంటేడ్ ఇన్ ది సొసైటీ అండ్ మిస్ క్యాన్స్ ట్రూడ్ కంప్లీట్లీ మిస్అండర్స్టూడ్ రైట్ భగవద్గీత విన్న తర్వాత కృష్ణుడు చెప్పిన తర్వాత అర్జునుడు లక్షలాది మందిని చీల్చి చెండడేసిడు అవును అది విని వేదాంతం పుచ్చుకుని సన్యాసం పుచ్చుకుని అడవిలోకి వెళ్ళిపోవడానికి కాదు అవును సార్ దానిలో ఉండే పవర్ అది అవును అంటే నిన్ను నువ్వు మర్చిపోయి సెల్ఫ్లెస్గా డెడికేట్ అయిపోయి ఎగ్జాక్ట్ సోల్ని పూర్తిగా అవును త్యాగం చేయర్ పర్పస్ చేస్తే అంటే అర్జున్ వెళ్ళి లక్షలాది మందిని చంపేశాడు తను వాట్ భగవద్గీత చచ్చిపోయిన చోట వేస్తుంటారు అది బిటీ అదే సార్ అది ఏమి అసలు సిగ్నిఫికెన్స్ ఉందా రిలివెన్స్ ఉందా అంటే సార్ అక్కడ కాంటాక్స్ట్ని తీసేసినా కూడా సార్ ఆ పర్టికులర్ శ్లోకం ఏదైతే నాకు కనెక్ట్ అయింది ఎందుకంటే అందరికీ కనెక్ట్ అవల్సింది అది అవును ఇప్పుడు డూ యువర్ డీట్స్ రిజల్ట్ ఈజ్ విత్ మీ ఎగ్జాక్ట్లీ అన్నది యూనివర్సల్ కదా సార్ అందుకే కదా ఇప్పుడు కార్పొరేట్ సెక్టర్ కూడా భగవద్గీత అండ్ మోర్ ఇంపార్టెంట్లీ నువ్వు ఇంట్రెస్ట్ అన్నావు కాబట్టి ఎప్పుడైనా స్టడీ చేయండి కోర్స్ ఆఫ్ టైం ఇట్స్ ఆల్ అబౌట్ టైమ్ అండ్ స్పేస్ ఎగ్జాక్ట్లీ ఇంకా నేను చాలా నాకు టైం దొరక నేను పెట్టలే దానిపైన ఇన్వెస్ట్మెంట్ కానీ ఇంకేం టైం పెడతా ఈ సినిమా తర్వాత అసలు టైం ఉంటుంది నీకు సినిమా గ్యారంటీ ఆయన పుస్తకాన్ని ఎక్కడ పడితే అక్కడ పట్టుకెళ్ళిపోయి అక్కడ చదివేస్తుంది సినిమా గ్యారంటీ ఇట్టు నీకు టైం ఉంటుంది థ్యాంక్ యూ సార్ రోజుకోవాలి చదవగలిగితే చాలా గొప్ప థ్యాంక్ యూ సార్ అంటే ఇందులో నీ ఇంకొక ఛాలెంజ్ హీరోగా నీకు ఏంటంటే సార్ అమ్మాయి మోగది చెవిటిది ఎలా ప్రేమించావు అసలు నీ ప్రేమని అంటే అడవి దొంగ సినిమాలో చాలా పార్ట్ వరకు చిరంజీవి గారికి డైలాగ్ ఉండదు అంతకుముందు రామారావు చేశారు ఆ టైటిల్ నాకు గుర్తురా అందులో కూడా అంటే భాష రాదు కదా అడవి మనిషికి అవును సార్ అవును సో మీరు ఏం చేశారంటే డైరెక్టర్ చాలా తల్లితేటలుగా హీరోయిన్ మీద తోసిడ్ అది కదా అవును కానీ హౌ ద కెమిస్ట్రీ నువ్వు ఒక క్యారెక్టర్గా నువ్వు ప్లే చేస్తున్నప్పుడు నీ ఇంటరాక్షన్ విత్ దట్ హీరోయిన్ లెట్ ఇట్ బి ఎనీ యాక్టర్ పాయింట్ క్యారెక్టర్ టు క్యారెక్టర్ వాట్ ఈస్ యువర్ కెమిస్ట్రీ చెప్పమంటే ఏం చెప్పగలవు ఏం చెప్తావు సార్ నంబర్ వన్ సార్ ఆ కెమిస్ట్రీని బిల్డ్ చేయడానికి సందీప్ చాలా అద్భుతమైన సీక్వెన్స్లు సీన్లు రాశాడు సో నా పని ఏదైతే ఉందో ఆ కెమిస్ట్రీని బిల్డ్ చేయడానికి తను డీటెయిల్డ్గా రాయడం వల్ల చాలా ఈజీ అయిపోయింది నేను వెళ్ళిపోయి జస్ట్ నా క్యారెక్టర్లో నేను ఉండి మేబీ సార్ మేము మేమిద్దరం ఇంప్రవైజ్ చేసేవాళ్ళం కూడా సాక్షి నేను బికాస్ డైలాగ్లు ఏం లేవు సో కొన్ని కొన్నిసార్లు వీ యూస్ టు డూ థింగ్స్ ఒక సీన్లో సీన్ గురించి ఓపెన్ చేస్తే మొత్తం కత్ చెప్పేస్తా నేను బట్ బట్ ఆ ఇంప్రూవైజేషన్ కూడా స్పేస్ ఇచ్చాడు సంది సో దానివల్ల ఇట్ వాజ్ వెరీ ఫన్ మేమిద్దరం అండ్ షీ షీ ఈజ్ ఆల్సో వెరీ ప్యాషనేట్ అబౌట్ యాక్టింగ్ వాళ్ళ నాన్న ఒక డాన్స్ కోరియోగ్రాఫర్ ముంబైలో సో తనకి యాక్టింగ్ పట్ల అంటే ఇప్పుడు నాకు ఎలాగా యాక్టింగ్ అంటే ఎంత పిచ్చు తనకు కూడా చిన్నప్పటి నుంచి అంతే యాక్టింగ్ పిచ్చి అంటే మీరు మీ తాతగారు మీ నాన్నగారు మీ అవును అవును పిజే శర్మ గారు ఫ్యామిలీ లాగా కేమ్ ఫ్రమ్ దట్ లాగా నువ్వు మామూలుగా తలుచుకున్నా యాక్ట్ చేసి గలవు జీన్స్ అది అంటే సార్ అలా నేను అనుకున్నాను సార్ ముందు బట్ అలా అనిపించలేదు అలా అనిపించలేదు సార్ ప్రాక్టీస్ చాలా ఇంపార్టెంట్ సార్ తాత కూడా అదే అనేవాడు ఈ మాట ఏదైతే పుట్టుకతోనే యాక్టింగ్ వస్తుంది అంత తాత నేర్పించే తాతే అదంతా సులు యూ నీడ్ టు లైక్ నో ఐదర్ అబ్జర్వ్ లైఫ్ యూ నీడ్ టు అబ్జర్వ్ లైఫ్ అండ్ అండర్స్టాండ్ ఇమోషన్స్ యువర్ సెల్ఫ్ ఆర్ యూ నీడ్ టు ప్రాక్టీస్ యాక్టింగ్ రెంట్లో ఏదో చేయాలి ప్రతిదానికి చాలా మల్టిపుల్ రూట్స్ ఉంటాయి కానీ అది ఏ దారి మనం తీసుకుంటామో మన చాయిస్ కరెక్ట్ అంటే మీకు ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీలో చాలా ముద్దుగా పెరుగుతారు సార్ రైతు ప్రపంచంతో పెద్ద కనుక పెంచలేదు సార్ కొట్ట నా అదృష్టం ఏంటంటే కొట్టలేదు ఏంది అదృష్టం అంటే కొట్టకుండా ఉన్నావేమో అంతే సార్ అంతే సార్ కొట్టనివ్వాలిందే అదే కొట్టనివ్వకుండా నా సార్ ముందుగా మర్యాదగా సార్ బాగా చదువుకున్నావా చదువుకున్నప్పుడు లేదు సార్ పెద్దగా అంతే చిన్నప్పటి నుంచి యాక్టింగ్ అనిపించింది కదా సార్ సో అలా యాక్టింగ్ అనే ఫిక్స్ అయిపోయాను చిన్నప్పుడే నా అదృష్టం దురదృష్టం తెలియదు కానీ చాలా నాకు ఊహ తెలిసిన దగ్గర నుంచి యాక్టింగ్ అవుతాను హీరోని అవుతాను ఈ జోన్లో ఉండడం వల్ల స్కూల్లో బేసిక్ అంటే లైక్ ఏదైతే చదువుకున్నానో చాలా జెన్యున్ గా బుర్రలోకి అయితే ఎక్కేసింది గ్రాస్పింగ్ పవర్ డీసెంట్ గానే ఉండింది సార్ సో అలాగా పెద్ద ఇంట్రెస్ట్ పెట్టి చదవకపోయినా చదివింది అయితే ఇప్పటికీ బుర్రలో కూర్చుంది అండ్ యావరేజ్ స్టూడెంట్ ముఖ్యంగా శ్లోకం బాగా సార్ యా యా అలాగా యావరేజ్ స్టూడెంట్ సార్ మీ ఫ్యామిలీ అట్మాస్ఫియర్ సార్ గ్రాండ్ ఫాదర్ కావచ్చు మీ ఫాదర్ కావచ్చు సార్ మమ్మీ కావచ్చు ఆ వాతావరణం ఫర్ యూ టు గ్రో యాజ్ ఎన్ యాక్టర్ ఆర్ టు అండర్స్టాండ్ యువర్ సెల్ఫ్ యాజ్ ఎన్ యాక్టర్ అబ్సల్యూట్లీ ఎంతవరకు హెల్ప్ అయింది రోషన్ సో చాలా వరకు సార్ ఎందుకంటే నేను పుట్టింది ఒక యాక్టింగ్ ఇన్స్టిట్యూట్లో అంటే నేను ఫస్ట్ పుట్టినప్పుడు ఫస్ట్ ఫ్లోర్లో మా ఇల్లు ఉండేది కింద తాత నాన్నమ్మ వాళ్ళు యాక్టింగ్ క్లాసెస్ తీసుకునేవాళ్ళు సో నేను ఒక మూడు ఏళ్ళ వరకు అక్కడే ఉన్నాం సార్ సో కిందకి ఆడుకునే వాళ్ళం సబ్కాన్షియస్గా మొత్తం చుట్టూ ఉండేదంతా ఇన్ఫ్లుయెన్స్ చేసేది దాని తర్వాత అమ్మ సెట్లకు వెళ్ళడం లేకపోతే నాన్న సెట్లకు వెళ్ళడం అది నాకు తెలియకుండా ఒక సెట్ అనేది ఒక హోమ్లీ ఫీలింగ్ లాగా క్రియేట్ చేసేసింది నా అర్లీ స్టేజెస్లో నుంచే నేను అక్కడ ఉండడం వల్ల ఒక సెట్లో నేను ఉన్నాను అనుకోండి కెమెరా దగ్గర లేకపోతే ఇక్కడ ఎక్కడ ఉంటే ఒక బా ఇక్కడ ఉండాలి నేను అనిపించేలాంటి ఫీలింగ్ ఫీలింగ్ని అప్పటినుంచే క్రియేట్ చేసేసింది ఓకే సో ఆ ఇంట్రెస్ట్ అప్పటి నుంచే మొదలెట్టింది సార్ అంటే లైక్ యా నేను యాక్టింగే చేద్దాం అనేది వాళ్ళు ఎవ్వరు నాకు ఇంట్లో తాత కానీ నాన్న కానీ నాన్నమ్మ కానీ అమ్మ కూడా ఎవ్వరూ నాకు ఏ రోజు చెప్పలేదు నువ్వు యాక్టర్ అవ్వాలి అని నాకు ఎప్పుడు చెప్పలేదు స్వతహాగా నాకు దాని పట్ల ఏ ఎలా వచ్చిందో తెలియదు కానీ ఇప్పుడు మనకు అమ్మపైన ప్రేమ ఉంటుంది సార్ అమ్మపైన ప్రేమ ఎందుకంటే చెప్పగలుగుతాం మనం చెప్పలేము అలాగే నాకు నటన పైన సినిమాల పైన అలాగే జనరేట్ అవుతుంది అదే దట్స్ వాట్ జీన్స్ అదే కదా సార్ అవును సార్ అటు పక్క ప్రయాణం లాయర్ కొడుకు లాయరు డాక్టర్ కొడుకు డాక్టర్ సార్ యాక్టర్ కొడుకు యాక్టర్ నువ్వు యాక్టర్ కొడుకు కదా యాక్టర్ మనవుడు కూడా సార్ హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवालन कुने वाले की विश्वसनीय में न पेरु मन सौर्या कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स यूके लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्या कंसल्टेंसी कांटेक्ट एट नाइन